కాకినాడ జిల్లా మండల కేంద్రం కాజులూరులో చాకిరేవు మెరక ప్రాంతంలో గత కొంతకాలంగా నివాసముంటున్న గృహాలకు విద్యుత్ కనెక్షన్ కోసం నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వాలని పంచాయతీ కార్యదర్శికి దరఖాస్తు చేసుకున్న ఎన్ఓసీ ఇవ్వకుండా ₹1,00,000 లంచం డిమాండ్ చేస్తున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. తాము 4 సంవత్సరాలుగా ఇదే ప్రాంతంలో నివాసముంటున్నా పంచాయతీ ఎటువంటి ఇంటి పన్నులను వసూలు చేయకుండా పంచాయతీ అధికారులు అలసత్వం వహిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కరెంటు మీటర్కు విద్యుత్ అధికారులు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకురావాలని చెప్పడంతో పంచాయతీకి వెళ్లి సదరు కార్యదర్శిని ఎన్ఓసీ అడిగితే ₹1,00,000 ఇవ్వాలని, లేకుంటే సరైన పత్రాలు మంజూరు చేయమంటూ కార్యదర్శి బెదిరించాడని వైఎన్సీ వేదికగా సమస్యను వివరించారు. ప్రజల పక్షాన పనిచేయాల్సిన ప్రభుత్వ అధికారులే లంచాలకు అలవాటు పడి తమ సమస్యను పరిష్కరించడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రతి పేదవాడికి ఉచిత కరెంటు అందించాలని స్కీములు ఏర్పాటు చేస్తే ప్రభుత్వ పథకాలను క్షేత్రస్థాయిలో అర్హులకు అందకుండా కింద స్థాయి అధికారులు పనిచేస్తున్నారన్నారు. తక్షణమే తమ సమస్యను పరిష్కరించాలని, లేకుంటే సమస్య పరిష్కార దిశగా జిల్లా కలెక్టర్ను కలవడం జరుగుతుందన్నారు.
నమస్తే అండి, నా పేరు లంకా రాజ్ కుమార్ అండి. మేము ఎస్సీలం అండి. ఇక్కడ మేము ఇల్లు కట్టుకుని 3 సంవత్సరాలు అవుతుందండి. 3 సంవత్సరాల నుంచి ఇక్కడ మేము నివాసం చేస్తున్నామండి. కరెంట్ లేక మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. పంచాయతీ వారిని వెళ్ళి కలిసామండి. పంచాయతీ వారిని వెళ్ళి కలిస్తే మరి ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఉందని అడిగారండి. వాళ్ళని అడిగితే కట్టుకోమన్నారండి. కట్టుకున్న తర్వాత కరెంట్ గురించి వెళ్ళి అడిగితే 2 లక్షలు కట్టమంటున్నారండి పంచాయతీ వారిని. మరలా ఆర్యవటం కరెంట్ ఆఫీస్ యాజమాన్యాన్ని కలిస్తే వాళ్ళు కూడా 3 లక్షల రూపాయలు కట్టి ట్రాన్స్ఫర్ చేయించుకోమని చెప్తున్నారండి. మేము మరి అప్పులు చేసి ఇక్కడ ఇల్లులు కట్టుకున్నామండి. ఇక్కడ చాలా సుమారుగా 5గురు 6గురు ఖాళీ చేసి వెళ్ళిపోయారండి కరెంట్ లేక. మేము పంచాయతీ చుట్టూ, కరెంట్ ఆఫీస్ వారి యాజమాన్యం చుట్టూ తిరుగుతున్నాం. మాకు ఎలాంటి ఉపయోగం ఉండలేదండి. 2 లక్షలు 3 లక్షలు కరెంటుకి ఇచ్చి కట్టాలి, మేము కట్టి నివాసం చేయాలంటే మాలాంటి వాళ్ళకి చాలా కష్టం కదా సార్. మేము అప్పులు చేసి ఇక్కడ ఇల్లులు కట్టుకున్నాం, ఇంత పెట్టి ఇల్లులు కట్టుకున్నాం, మాకు ఇక్కడ కరెంట్ లేకుండా చేశారు. ఎవరి చుట్టూ తిరుగుతున్నా, పంచాయతీ చుట్టూ తిరుగుతున్నా, కరెంట్ ఆఫీస్ చుట్టూ, ఆర్యవటం కరెంట్ ఆఫీస్ యాజమాన్యం చుట్టూ తిరుగుతున్నా మమ్మల్ని చాలా ఏడిపిస్తున్నారండి. ఇక్కడ కరెంట్ రావడానికి మాత్రం 3 సంవత్సరాల నుంచి ఇక్కడ మేము నివాసం చేస్తున్నామండి. ఎన్నో పాటలు పడుతున్నాం. కరెంట్ పోతుంటే ఒక్కొక్కసారి చీకట్లో పిల్లలతోటి చాలా బాధలు పడుతున్నామండి. చుట్టుపక్కల కూడా మరి అందరికీ కరెంట్ ఇచ్చారండి. చాలా కాజులూరులో ఉన్న చాలా చోట్ల కరెంట్ ఉంది, కానీ మాకు ఇక్కడికి వచ్చి కరెంట్ ఇవ్వడానికి మమ్మల్ని చాలా ఏడిపిస్తున్నారండి. ఏం చేయాలో ఎవరికి చెప్పుకోవాలో మాకు అర్థం కావట్లేదు సార్. కొంతమంది ఇక్కడ ఇల్లులు ఖాళీ చేసేసి హైదరాబాద్ వెళ్ళిపోయారండి కరెంట్ లేక. మరి ప్రభుత్వం వారు గుర్తించి దయచేసి మమ్మల్ని పట్టించుకోవాలని, ఇక్కడ మాకు కరెంటు మాకు ఇవ్వాలని దయచేసి మీ అందరికీ మనవి చేస్తున్నామండి.
శ్రీనివాస్ అండి.
మాకు చాకిరేవు మెరక తిప్పరాజుపల్లి వెళ్ళే రూట్లో సైట్లో మేము స్థలం తీసుకుని 2 సంవత్సరాలు అవుతుంది ఇల్లు కట్టుకుని. ఇక్కడ కరెంటుకి ఇవ్వడానికి అధికారులు కానీ పంచాయతీ వారు కానీ ఎవరో మాకు సహకరించట్లేదు. మాకు పంచాయతీకి 1,20,000 కడితే కానీ కరెంటుకి ఇవ్వనంటున్నారండి. కరెంటుకి ట్రాన్స్ఫర్ వేయించుకుంటే కానీ 3 లక్షలు ఇచ్చి ట్రాన్స్ఫర్ వేయించుకుంటే కానీ ట్రాన్స్ఫర్ ఇవ్వనంటున్నారండి. ఓ స్తంభం ఏమన్నా వేసుకుంటామండి, స్తంభానికి డబ్బులు కడతామంటే ఆ స్తంభానికి కట్టించుకోవట్లేదండి. మొత్తం ట్రాన్స్ఫర్ వేసుకోవాలి, మీరు వేసుకుంటేనే మీకు కరెంట్ ఇస్తానని ఎల్ఐ గారు కూడా అంటున్నారండి. దాని గురించి ఇక్కడ మేము ఉండాలో ఈ ఇంటి నుంచి ఎక్కడికైనా అద్దెకి వెళ్ళిపోవాలో తెలియట్లేదండి. కరెంటుకి ఎవరిదైనా తీసుకుని వాళ్ళ కరెంటు బిల్లు మొత్తం అన్నీ మేమే కట్టుకుంటూ మేము 15 లక్షలు అప్పు చేసి కట్టుకున్నామండి ఇల్లు. ఈ ఇంట్లో ఉండాలో ఎక్కడికైనా వెళ్ళిపోవాలో కూడా తెలుస్తలేదండి మాకు. ఇందువలన మాకు ఏదన్నా ప్రభుత్వం ద్వారా సహకారం చేస్తారని మేము మీకు విన్నవించుకుంటున్నాం.